చూడన్నా, ఏంటి ఎలక్షన్ జరుగుతున్నాయి తెలుసా?
ఎలక్షన్ జరుగుతుంది.
ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
నెహ్రూ గారికి వేద్దాం అనుకుంటున్నామండి.
నెహ్రూ గారికి వేద్దాం అనుకుంటున్నా. ఎందుకని? ఇక్కడ చూడండి.
ఆరు నెహ్రూ గారు వచ్చారంటే నీరు కొట్టు లేకుండా మాకు అంతటికి ఇచ్చేస్తారండి తిరిగి తిరిగి. అప్పుడు అతను ఉన్నాడండి, గెలిచాడండి, చంటిబాబు గెలిచాడండి.
ఎవరో చంటిబాబు గారా?
గెలిచేసాక ఊరన్నది ఎక్కడ పడేయలేదండి. కొడుకు కూతురు పెళ్లి చేసి దిగాడండి ఈ డబ్బు అంతటికెళ్ళి.
అంతే అంటారా?
అంతే.
ఓ అమ్మ గొడవ.
ఇప్పుడు దేశాలన్నీ పోతుంది అండి, ఒకరు గెలిస్తే మన సుఖం ఏముందండి?
దగ్గర పెట్టుకోండి మైక్, మైక్ దగ్గర పెట్టుకున్నా.
ఇప్పుడు అప్పుడు అతను డబ్బులు తీ అతను అసలు ఏం తెలదండి. అది న్యాయం చెప్పాలంటే ఈడు వచ్చిన డబ్బు అంతా ఈడు తీసేదాన్ని కూతురు పెళ్లి చేసి దిగాడు తప్ప ఈ దేశం చూడలేదు. ఇప్పుడు మేము ఆరు ఎకరాలు ఉడిచానండి నేను.
ఇప్పుడు మరి ఇప్పుడు మరి నెహ్రూ గారిని గెలిపిస్తావా మరి?
ఆరు ఎకరాలు కూడా దూడ తోలేసామండి, పండలేదు.
అంటే పండలేదా నీళ్ళు లేక?
నీళ్ళు ఒక తడి లేక, ఒకే తడి అండి, ఒక తడి ఉంటే పండేసినండి.
లాస్ట్లో కొంచెం నీళ్ళు ఉంటే సరిపోను.